టేస్ట్ చెప్పే ఎలా ఉందో.
మా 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 బిర్యానీ చూడండి.
అయిపోద్ది.
ఇది రైస్ అయిపోతుంది.
అయిపోయింది, అయిపోయింది రైస్. Baahubali, Amarendra Baahubali. Hi hello everyone, ఈరోజు మనం కేశవరం పార్టీ పెట్టుకుంటున్నాం. అక్కడికి ఎర్లీ మార్నింగ్ బయలుదేరాము. ఈరోజంతా ఫుల్ హ్యాపీ అండ్ బాగా ఎంజాయ్ చేద్దాం. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకెవరైనా మన ఛానల్ ఫాలో అయిపోతే కనుక ఫాలో అయిపోండి. Do follow Anaparthikurrodu. Anaparthi పక్కనే ద్వారపూడి ఉంటుంది. ద్వారపూడిలో చాలా ఫేమస్ అయిన ప్లేసులు అయ్యప్ప స్వామి గుడి, వెంకటేశ్వర స్వామి గుడి, శివాలయం అన్నీ కూడా ఉంటాయి. ఇవి దాటేగా కేశవరం. ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఫోర్ కిలోమీటర్స్ అనపర్తి, ద్వారపూడి, కేశవరం. ఈ ఫ్లైఓవర్ ఎక్కి ఆ పక్క వెళ్ళి జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ వెళ్తే మన డెస్టినీ అయితే రీచ్ అవ్వచ్చు. మన కేశవరం ఊరు ఎంట్రన్స్లోనే ఉంటాడు అమ్మవారు సత్తమ్మ, సత్తమ్మ తల్లి. ఇక్కడికి ఎవరైనా సరే ఈ దారి వెళ్ళే వాళ్ళు కంపల్సరీ దండం పెట్టుకుని వెళ్తారు. మనం కూడా పెట్టుకుని వెళ్దాం. ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుంటాం సత్తమ్మ వారి తల్లికి. నెక్స్ట్ కేశవరం వెళ్దాం. కేశవరం చెరువు భలే ఉంటుంది వానాకాలం. డెస్టినీ అయితే రీచ్ అయ్యాం. ఇదే కేశవరం పోతురాజు స్వామి గుడి. ఈరోజు ఫుల్ హడావుడిగా ఉంటుంది. ఓకే, ఫస్ట్ కాళ్ళకి తలకి పసుపు రాసుకుని దండం పెట్టుకోవాలి. దండం పెట్టుకుందాం, పార్టీ గట్టిగా బాగా జరగాలని. ఓకే, ఇక్కడైతే కోన్ చేస్తారు, స్కిన్లెస్.
సక్ ఓకే, ఫస్ట్ పొయ్యికి పసుపు బొట్టు ఎట్టి పెట్టుకొని అప్పుడు స్టార్ట్ చేద్దాం వంటలు.
చల్లగా ఉండాలా?
వేడి వేడి సేమియా ఉప్మా రెడీ అవుతుంది, తినేద్దాం మరి. చికెన్ ఫ్రైకి మంచి స్పైసీ చికెన్ ఫ్రై తినేద్దాం మరి నెక్స్ట్. మా అసలు సిసలైన కుకింగ్ మాస్టర్ గారు డ్యూటీ ఎక్కారు. ఇంకా ఫైరే మామూలుగా ఉండదు. వేడి వేడి స్పైసీ చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. కుమ్మేద్దాం. దింపుకునే ముందు లైట్గా కొత్తిమీర చల్లేద్దాం. ఓకే, కొత్తిమీర కూడా చల్లేసాం. ఇంక రెడీ అయిపోయింది చికెన్ ఫ్రై. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పేద్దాం మరి.